ఒకసారి పోసాని కృష్ణమురళి గారు ఏం మాట్లాడుతున్నాడో వినిపిద్దాం, ఒకసారి వినండి.
అయితే వీడు చంద్రబాబు అనేవాడు ముఖ్యమంత్రి అవుతాడా? అంతకంటే భయంకరంగా తిట్టాడు. ఇప్పుడు లోకేష్ అయితే, రే లోకేష్ ఎంత తింటావురా నువ్వు, తిని తింటా.
కాదు, అతను స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నానని చెప్తున్నాడు కదా.
కాదు ఈశ్వర్, నేను ఈయన మీద పర్సనల్గా నేనేం ఈ మాటలు మాట్లాడాలా? ఇవన్నీ ఎవరు చెప్పారు అనుకున్నా నాకు? ప్రజలకి పవన్ కళ్యాణ్ చెప్పాడు. పవన్ కళ్యాణ్ నారా చంద్రబాబు నాయుడిని అమ్మనాబూతులు తిట్టాడు. వీడు రామారావు వెన్నుపోటు పొడిచాడు. అయితే వీడు చంద్రబాబు అనేవాడు ముఖ్యమంత్రి అవుతాడా? అంతకంటే భయంకరంగా తిట్టాడు. ఇప్పుడు లోకేష్ అయితే, రే లోకేష్ ఎంత తింటావురా నువ్వు, తిని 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 పంది కుక్కలా తినేసేసి నీ అవినీతికి పైనున్న నీ తాత ఎన్టీఆర్ ఆత్మ చూపిస్తుందిరా, అంత తినమాకురా ఎదవా. ఇవన్నీ నేను తిట్టలేదు సార్.
ఈ ఎదవకి తెలియని విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ కూడా లోకేష్ గారిని కానీ లేదంటే చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కానీ ఈ ఎదవ చెప్పిన విధంగా విమర్శించారు. ఎక్కడ కూడా అంత ఘాటుగా విమర్శ చేయలే ఆయన. జనరల్గా ఆయన పవన్ కళ్యాణ్ గారు చేసే వ్యక్తి కూడా కాదు అంత ఘాటుగా. ఈ పనికి మాలి ఏదో కక్ష మాట అంటే ఎవరికి తెలియదు కదా, ఆయన ఇప్పుడు మాట్లాడుంటారులే, అవన్నీ ఎవరికి తుక్కుంటారులే అనుకుంటాడు. ఈ పోరం పోకేదవ. వీడికి ఒక ఊత పదం ఉంది సార్ మాకు, మా పోసాని కృష్ణమురళికి ఒక ఊత పదం ఉంది. ఈయన ఎవడైనా బాగా బలంగా వేసుకున్నాడు అనుకో, వీడు ఆక్రోశం ఏడుపు తనుకొచ్చేసి మీడియా ముందుకు వచ్చేసి ఒక డైలాగ్ కొడతాడు. నువ్వు ఒక అమ్మకే అబ్బకే పుట్టుంటే, ఇదే డైలాగ్ కొడతాడు ఎవరినైనా సరే. నువ్వు ఒక అమ్మకే అబ్బకే పుట్టుంటే నేను ఎక్కడన్నా నిరూపించి అంటాడు. ఇప్పుడు నేనేమంటున్నానంటే పోసాని కృష్ణమురళి, నువ్వు ఒక అబ్బకే పుట్టుంటే, నేను అమ్మ కూడా అన్నావు, నువ్వు ఒక అబ్బకే పుట్టుంటే కనుక పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారిని ఉద్దేశించి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఇప్పుడు నువ్వేవైతే మాటలు చెప్పావో ఆ వీడియో క్లిప్పింగ్స్ తీసుకొచ్చి అదే సాక్షి టీవీలో కూర్చుని వినిపించి ఒప్పుకుంటావు కదా.
అర్థమైందా రాజా?
లేకపోతే నువ్వు ఒక అబ్బకు పుట్టినట్టు కాదు. ఫిక్స్ ఇది, ఇది ఫిక్స్. సరే, ఇంకా మాట్లాడుతున్నాడు, ఇంకా లోకేష్ గారిని ఉద్దేశించి మాట్లాడుతున్నాడు. లోకేష్ గారు అంట మన ఇప్పుడు సింగనమల ఎమ్మెల్యే అభ్యర్థి వీరాంజనేయులు, ఆయనతో పోల్చి వీళ్ళిద్దరూ కూడా వీళ్ళిద్దరి మధ్యన పోటీ అంట, క్విజ్. ఈయన ఎక్కువ చెప్పగలడా, ఆయన ఎక్కువ చెప్పగలడా, ఈయన కొన్ని ఉపన్యాసాలు రాస్తారంటే అది కూడా వినిపిస్తాను చూడండి ఒకసారి.
ఉంది సార్.
అది ఇప్పుడు తిట్టలేదు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు నేనేం అడుగుతున్నానంటే, ఇప్పుడు చెప్పు చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యే టికెట్ ఎవరికి ఇవ్వాలి? ఉత్తమ లక్షణాలున్న మాదిగ సోదరుడికి ఇవ్వాలా, దరిద్రపు లక్షణాలున్నా నీ కొడుకు ఇవ్వాలా?
ఏమంత దరిద్రం చేశాడు, ఏమంత దరిద్రపు లక్షణాలు?
ఓకే.
ఇప్పుడు నీ ఇంట్లో ఆడపిల్లలతో అసభ్యంగా ప్రవర్తించలేదు, పోనీ జగన్మోహన్ రెడ్డి లాగా ప్రజల సొమ్ము అక్రమంగా దోచేసుకోలేదు, పోనీ అవినీతి కేసులు కూడా నారా లోకేష్ గారి పైన ఒక్క కేసు కూడా అవినీతి కేసులు లేవాయే. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశారండి, 14 ఏళ్ళు.
అవును.
లోకేష్ గారి పైన కానీ లేదంటే చంద్రబాబు నాయుడు గారి పైన కానీ ఒక్క అవినీతి కేసు కూడా లేదు, ముఖ్యంగా లోకేష్ గారి పైన.
లేదు.
సరే, ఇప్పుడు లోకేష్ గారి గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి ఒక ముఖ్యమంత్రి కొడుకుగా ఆయన పైన ఒక్క అవినీతి కేసు లేదు, ఒక్క మచ్చ కూడా లేదు. ఇప్పుడు అదే మన జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు షణ్ముఖ్, రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాల 3 నెలలు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు ఆయన. జస్ట్ అంతే, 5 సంవత్సరాల 3 నెలలు. ఎంత దోచేసాడు తెలుసా నీకు? 1,00,000 కోట్లు పైనే, 43,000 కోట్ల రూపాయలే నీకు ఈడీ జప్తు చేసిందంటే సామాన్య విషయం కాదు అది. మరి ఈడు ఎలా మాట్లాడుతున్నాడు అసలు?
ఇతను ఏమీ లేదన్న టైం వచ్చింది, ఆలస్యంగా వచ్చినా ఇంకా మళ్ళీ కుల రాజకీయాలు, ఇంకా ఇంకా ఏమేం చెప్తాడో మనం అది వినాలి ఫస్ట్.
అవును, విందాం విందాం.
ఈయన కుహనా మేధావి కదా, ఈయన ఒక పెద్ద మేధావి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అప్పుల్లో ఉండే రాష్ట్రాన్ని ధనిక రాష్ట్రంగా మార్చే మేధావి మరి ఇతను.
కుహ మేధావి.
మళ్ళీ ఇతను ఏం మాట్లాడతా,
నువ్వు నువ్వు చెప్పు, పోసాని కృష్ణమురళి పైన నీకున్న అభిప్రాయం ఏంటి చెప్పు.
ఏం చెప్తామన్నా, ఏ ఒక మాటలో చెప్పాలంటే ఏం కుహనా మేధావి, అంతకన్నా ఏం మాట్లాడతాం మనము?
రెండు. బోరంబోకి ఎదవా, కుహానా మేధావి కాదు, పోరంబోకి ఎదవాడు.
<laughs> ఇప్పుడు అసలు అక్కడ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అసలు ఎక్కడైనా కానీ ఇచ్చిన టికెట్ అభ్యర్థులను విమర్శించారా? వాళ్ళ అవినీతి గురించి ఏదన్నా చెప్తే అది ఏ పార్టీ వాళ్ళైనా బహిరంగ సభలో చెప్పేదే, ఇంత అవినీతి ఇంత ఉంది అని చెప్పేసి.
అవును, చెప్పేదే
అంతేగాని ఈ మరి ఇంత మాటలు నువ్వు మాట్లాడుతున్నావు అంటే ఇంకా మళ్ళీ చిచ్చు.
చిచ్చు మాట. ఇంకా ఇంకా మాట్లాడు, వినిపిస్తాను చూడే.
నీ కోపం రావచ్చు, లేదు నాకు నీ కొడుకు మీద అపారమైన నమ్మకం ఉంది కాబట్టి రేపొద్దున ఈశ్వర్ నువ్వు సాక్షిలో కానీ బయట కానీ ఓ పెద్ద ప్రెస్ మీట్ పెట్టు. ఆ ప్రెస్ మీట్లో మాదిగ సోదరుడు తక్కువ కులస్తుడు
ఇక్కడ ఆపునా
ఒక్క నిమిషం.
అతన్ని
ఏ ఏం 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 పెట్టుకున్నావు నాయన మా అంటున్నావు?
ఎందుకు మాట్లాడు మాట్లాడు.
ఏ అంత తక్కువ నీకు మాదిగ సోదరులు? అసలు ఆ పదం ఎందుకు పడుతున్నావు మాదిగ అనే పదము? ఏం మామూలుగా మాట్లాడలేవా? అతను మానవుడేగా, అతను మనలాగే మనిషేగా. నువ్వు ఎందుకు పదే పదే కులం ఎత్తుతున్నావు అక్కడ మాదిగ అని? ఏం జనాలకు తెలియదా?
కాదు
ఆ నియోజకవర్గ అభ్యర్థులకు తెలియదా? ఆ జిల్లా ప్రజలకు తెలియదా? ఎవరికి తెలియదు? నువ్వు ఎందుకు అట్లా పదే పదే కులాన్ని మాట్లాడుతున్నావు నువ్వు? అంటే ఎవడు ఇప్పుడు కుల చిచ్చును రగిలిస్తాండేది నువ్వు?
ఇప్పుడు కాదు, ఒక్క నిమిషం. కాదు పోసాని కృష్ణమురళి, జనరల్గా మాదిగ సోదరుడు అనొచ్చు అనొచ్చు అనొచ్చు, తప్పులేదు.
అనొచ్చు.
ఇప్పుడు కులాల ప్రకారంగా ఈక్వేషన్స్ ఉంటాయి కాబట్టి మాదిగ సోదరుడు అనొచ్చు, తప్పులేదు. మాదిగ సోదరుడు అంటే ఏం కించపరుస్తున్నావు వాళ్ళని?
ఏ అవులయా నీకు?
ఎందుకు అంత కాదు, ఎందుకు అంత సాగతీస్తున్నావు? ఎందుకు అంత కించపరుస్తూ మాట్లాడుతున్నావు? ఎందుకు అంత తక్కువ చేసి మాట్లాడుతున్నావు? మాకు అర్థం కావట్లా. ఏం మాదిగా అనాలా? ఇప్పుడు కమ్మని కమ్మ అంటున్నావుగా, కమ్మ అంటున్నావా? అనట్లేదు కదా. ఎందుకురా నీకు అంత తక్కువ అంటున్నా, ఎందుకంత చులకన అంటున్నా? ఈ అదో మళ్ళీ పోరంబోకేదో వీడు ఒక విశ్లేషకుడు.
ఏంలే ఇంక మళ్ళా ముద్ర వేసేకనమాట.
ఏ అదే ఇంకా మాట్లాడుతున్నారు.
కులచిచ్చు.
అంబేద్కర్ కూర్చోబెడదాం. ఇక్కడ మా కమ్మ కులస్తుడు అక్కర వర్ణం వాడు, ఎంతో తెలివి గలవాడు నారా లోకేష్ బాబుని అక్కడ పెడదాం. ఇద్దరిని పక్క పక్కన పెడదాం రేపు పొద్దున. పెట్టిన తర్వాత వాళ్ళిద్దరిని మనం కొన్ని కొన్ని వ్యాసాలు ఇద్దాం, కొన్ని కొన్ని మాటలు ఇద్దాం, కొన్ని వ్యవస్థల గురించి
జనరల్ నాలెడ్జ్.
వ్యాసాలంట, వ్యాసాలు నారా లోకేష్ గారికి ఈడు వ్యాసాలు రాసిస్తాడు.
వ్యాసాలు.
ఓ నీ బతుకెట్టుకొని జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టించినా సరిపోతాయి, ఏమొద్దు. నువ్వు వ్యాసాల గట్రా నారా లోకేష్ గారికి పోటీ పెట్టడమో లేదంటే సవాలు విసిరడమో ఈ అప్పాబాయ మాటలు వద్దు. కానీ జగన్మోహన్ రెడ్డికి అయితే సవాలు విసరవసరం లేదు. నువ్వు కాళ్ళు పట్టుకుంటావో లేదంటే ఇంకేదైనా పట్టుకుంటావో పట్టుకొని వచ్చి, అయ్యా నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, 5 ఏళ్ళు అవుతుంది, నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఆ మీడియా ప్రతినిధులు అడిగే ప్రశ్నలకి కూలంకుషంగా తడుముకోకుండా పేపర్ ముక్క లేకుండా నీకు ఇష్టం వచ్చిన సమాధానం చెప్పని చెప్పేసి ఒక ప్రెస్ మీట్ పెట్టించి నువ్వు దమ్ముంటే నారా లోకేష్ గారు అవసరం లేదు. ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి పక్కన మేము ఉన్నా సరే మమ్మల్ని ఇద్దరిని అడగమనండి. పోనీ పోనీ అనుకుందాం, పోనీ ఇప్పుడు సవాల్ ఇసిరాడు కాబట్టి ముఖ్యమంత్రి నువ్వు తీసుకొని రా, లేదంటే నువ్వు కూడా రా ప్రెస్ మీట్కి. పరిపాలనా విధానం గురించి, ఆంధ్ర రాష్ట్ర ప్రయోజనాల గురించి నువ్వు మాట్లాడతావు, మేము మాట్లాడతాం, చూద్దాం. బూతులు వద్దు, ఆయన వరకు వద్దు, మేము సరిపోతాం, మేము వస్తాం కలితే.
ఆయన వరకు ఎందుకయ్యా నారా లోకేష్? ఇప్పుడు నారా లోకేష్ అన్న వరకు ఎందుకు, జగన్మోహన్ రెడ్డి గారి వరకు కూడా ఎందుకు?
అది మన
నువ్వు నేను లేకపోతే సంతు గారు ఎవరెవరు కూర్చుందాము.
మరి కూర్చుందాం.
నీ సినిమా ఏందో, నువ్వు ఎఫ్డిసి చైర్మన్ అంటున్నావు కదా, ఏపీ ఎఫ్డిసి చైర్మన్, ఏ టాపిక్ అయినా తీసుకొని రా, తస్సది అని నీతో బాంచం దొరాన అనిపించకపోతే నీతో
అవన్నీ వద్దు, సింపుల్ పరిపాలనా విధానం గురించే. 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఏం చేసాడు నువ్వు చెప్పు, ఇగో నాశనం చేశాడని చెప్పేసి పాయింట్ ఆఫ్ వ్యూ మనం మాట్లాడుకుందాం, ఇద్దరు మాట్లాడుకుందాం.
ప్రతి ఓడికి ఆంధ్ర రాష్ట్రం అంటే ఎటకారం అయిపోయిందిరా మీ అందరికీ.
ఎటకారం అయిపోయింది, ఎటకారం అయిపోయింది.
ఎట్లా కనపడుతున్నారు మీకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ?
ఇంకా వినిపిస్తాను చూడు, ఇంకా వినిపిస్తాను చూడు.
చెప్పుకుందాం. ఏమేమి వ్యవస్థలు అంటే ఈ వ్యవస్థలు కూడా నేను రాసేసాను.
రాహత్తాడు.
ఏ వ్యవస్థలు అంటే భారతదేశ ఆర్థిక విధానాల గురించి
ఓకే.
నీ కౌంట్ ఏంటి ఒక మాట అడుగుతున్నాం. రెండోది అంబేద్కర్ ఆలోచన విధానం, దాని గురించి మీకున్న అవగాహన ఏంటి అని వాళ్ళిద్దరిని అడుగుతాం. మనం మూడు లాస్ట్ అండ్ ఫైనల్, ఆంధ్రదేశంలో వెన్నుపోటు ఎప్పుడు స్టార్ట్ అయింది?
అబ్బా నాకు అర్థమైంది, నేను అనుకున్నాను నేను ఇలా రెండు మొక్కలే మాట్లాడతాడో మూడేళ్ళు మళ్ళీ ఎన్ని పోటీ కనిపించాడు.
ఇచ్చిండేది అదే స్క్రిప్ట్ ఆడ పేపర్లో రాసిచ్చి ఆడ చూసావు లేదా నువ్వు?
అదే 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 కాదు పోసాని, ఒక విషయం బాగా గుర్తుపెట్టుకో.
పేపర్లో తెచ్చుకున్నాడు, దాంట్లో ఏం చెప్పాలా ఏందనేది అదే.
సరే మీరు మాట్లాడవచ్చు, రాజకీయపరమైన విమర్శ చేయొచ్చు, తప్పులేదు. కానీ విమర్శ చేసే ముందు ఒక చిన్న విషయం క్లారిటీగా చెప్పేసి మీరు ఎన్ని విమర్శలు చేసినా పర్లేదు. ఒకటి ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు చచ్చిపోయినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు రిలయన్స్ వాళ్ళు కలిపి రాజశేఖర రెడ్డి గారిని చంపేశారు. అలా అని చెప్పేసి రిలయన్స్ మాల్ పైన దాడులు చేశారు, తగలెట్టేశారు, వస్తువులని చిందరవందర చేసేసారు,
కాల్ చేశారు.
పెట్రోల్ బంకులు అన్నీ.
కాల్ చేశారు. ఇప్పుడు నువ్వు లెక్కన ప్రకారం లెక్కేసుకుంటే అదే రిలయన్స్కి సంబంధించిన వ్యక్తిని పరిమళ్ నత్వానీని తీసుకొచ్చి రాజ్యసభ సీట్ వచ్చి ఇచ్చి కూర్చోబెట్టుకున్నాడు పక్కన.
మాట్లాడినావా?
రాజ్యసభ సీట్ ఇచ్చాడయ్యా.
మాట్లాడినావా ఏ రోజైనా?
మరి నీ నోట్లో ఎవరు తట్టుకున్నావు మొండ? ఎవరు తట్టుకున్నావురా? అడగొద్దు.
ఒరే, రెండు మాటలు ఇచ్చింటారు ఆ పేపర్లో. ఒకటి కులచిచ్చు గురించి, రెండు స్టాన్ఫోర్డ్. ఈ వ్యక్తిగత హననమే, ఈ కేవలం వ్యక్తిగతంగా విమర్శలు చేయడమే మీలాంటి బోకుగాళ్ళ పని అని ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిపోయింది.
ఇవే నేను అనేది అదే.
ఏమి
ఈ ముండగాన్ని ఏమంటానంటే, ఒక ముండ వెళ్ళి జగన్మోహన్ దగ్గరికి వెళ్ళి, అయ్యా జగన్మోహన్ రెడ్డి ఇగో ప్రతిపక్షాలు లేదంటే తెలుగుదేశం సోషల్ మీడియా కార్యకర్తలు ఇగో ఇలా తిడుతున్నారు నన్ను, ఆయా నువ్వు విమర్శించావు కదా రిలయన్స్ వాళ్ళు కూడా ఉన్నారని చెప్పేసి అని, ఇవాళ అదే రిలయన్స్కి సంబంధించిన వ్యక్తిని తీసుకొచ్చి రాజ్యసభ సీట్ ఎలా ఇచ్చావయ్యా నువ్వు అంటే మీ తండ్రి చావు వెనకైతే నీ హస్తం కూడా ఉందా అని అడుగురా, ఏమైపోద్ది?
నువ్వు ఏపీఎఫ్డిసి చైర్మన్, ఏ రోజైనా ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్కి సంబంధించి కానీ, సినీ కార్మికులు పడుతున్న ఇబ్బందుల గురించి కానీ, ఎంతమంది ఎన్ని రకాలుగా తిప్పలు పడుతున్నారని కానీ ఒక్క రోజైనా ఒక సమావేశం కానీ 5 ఏళ్ళు చేసినవారు నువ్వు?
మరి
ఆంధ్ర సొమ్ము దొబ్బు తింటా ఏమి ఆడ కూర్చొని హైదరాబాద్లో ఆ సాక్షి ఛానల్ ఉంటుంది, ఆడ కూర్చుంటావు, సంతోషము, వెళ్ళావు, అన్నీ చేసావు. అట్ the same time కనీసం ఒక 5 నిమిషాలైనా నీ డిపార్ట్మెంట్కి సంబంధించి నీ వింగుకు సంబంధించి మాట్లాడాలా లేదా నువ్వు?
ఆడా ఆడా నీకు క్వశ్చన్ చెప్పనా? పొట్టకొత్త అక్షరం ముక్క రాదడికి.
నువ్వు ఇట్ట అనుకుండేది, ఇట్ట అనుకుండేది, ఏంది పడితే అది రెండు మాటలు చెప్తా ఉంటావు, ఏది మాట్లాడినా.
ఏంటో కాదు షణ్ముఖ, నాకు తెలియక అడుగుతా. ఇప్పుడు మంత్రులు కానీ లేదంటే ఇలాంటి పనికి మళ్ళీ బోగ్గాళ్ళు కానీ ఆయా శాఖలకు సంబంధించి కానీ లేదంటే వాళ్ళకున్న బాధ్యతల గురించి కానీ ఏ రోజైనా ఒక్కడ మాట్లాడా? ఏ రోజైనా? మరి వీడు కొత్తగా మాట్లాడతాడని చెప్పేసి నువ్వెలా అనుకున్నావు?
మన రాష్ట్ర ప్రజలు కూడా తెలుసుకోవాలా, ఈడో పెద్ద డాష్ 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 అని.
బోగ్గాడు.
వెన్నుపోటును ఆంధ్రప్రదేశ్కి ప్రవేశపెట్టిన వాళ్ళు ఎవరు? వెన్నుపోటు ప్రవేశపెట్టి ఒక లెజెండ్ ఎన్టీ రామారావు లాంటి వాడిని చంపింది ఎవరు?
మరి బాబాని వేసింది ఎవడు?
ఈ మూడు
బాబాని వేసింది నీ అమ్మ మూడా?
నువ్వు చెప్పు, బాహుబలిని కట్టప్ప ఎందుకు చంపిండు, సినిమా స్టోరీలన్నీ చెప్పు.
మరి చెప్పురా.
ఇంకా పాడిందే పాట అని ఇంక అదే పాడతాడు, ఇంకా ఈ 5 ఏళ్ళు అదే పాడుతున్నాడు.
కాదు కాదు, వీళ్ళు ఏమనుకుంటున్నారంటే రాష్ట్ర ప్రజలకి చంద్రబాబు నాయుడు గారి ఎన్నుపోటు గురించనో, అంటే ఎన్నుపోటు పొడిచి అని చెప్పి ఎలాగో వాగుతూ ఉంటారు కదా, దాని గురించో, లేదంటే ఎన్టీ రామారావు గారి గురించో, లేదంటే చంద్రబాబు నాయుడు గారి గురించో, పవన్ కళ్యాణ్ గారి ముగ్గురు పిల్లలు అని చెప్పేసి దాని గురించో చెప్తే సరిపోద్దని చెప్పి తిడుతున్నారు ఎదవలేళ్ళు. రాష్ట్ర ప్రజలకు కావాల్సింది అది కాదు. రాష్ట్ర ప్రజలకు కావాల్సింది మనం వచ్చిందో ఏం పీకేమని చెప్పాలి అక్కడ. అని చెప్పి వ్యక్తిగత విమర్శలు కాదు, పనికి మళ్ళీ ఎదవా. మేము కూడా మాట్లాడేస్తాం ఎదవా గెదవా అని మాట్లాడుతుంటే.
ఒరే నాయనా కేజీ బియ్యం ఎంత రేటు ఉన్నాయి పొద్దు? ఒక 100 కేజీల బియ్యం రేట్ ఎంత పెరిగింది ఏ రోజు తెలుసునా నీకు?
గురించి నారా లోకేష్ బాబు
ఇవి IQ questions, general knowledge questions. ఈ క్వశ్చన్స్
బాబా
వీటి
అడుగుతారు నన్ను,
బా, ఈడో పెద్ద మేధావి.
గురించి వాళ్ళిద్దరు మాట్లాడుకోవాలి.
ఇవి అడుగుతారు.
ఈ గుడ్డు ముండ కొడుకు మేధావి.
నీ ఒరే ఒక విషయం చెప్తుంది బాగా గుర్తుపెట్టుకో ఈశ్వర్గా, నేను వ్యంగ్యంగా మాట్లాడుతున్నానో ఎటకారంగా మాట్లాడుతున్నానో లేదో నేను పెద్ద అపరమేధనో ఫీలింగ్ ఏమైనా ఉంటే కనుక అది అక్కడితో ఆపేసుకోరు, అది నీకే మంచిది. అర్థమైందా? అలా ఎటకారంగా మాట్లాడాలి వ్యంగ్యంగా మాట్లాడాలంటే దీని అక్క మా అంత ఎటకారంగా ఎప్పుడూ మాట్లాడలేడు. మా గోదావరిలో మించినోడు ఎవడు లేడు ఎటకారంగా మాట్లాడాలంటే. అంత ఎటకారంగా మాట్లాడుతాం అంటే కర్ర ఎరగదు పాము సాగదు, ఆ రేంజ్లో ఉంటుంది ఎటకారం. కొద్దిగా తగ్గు. జనరల్ నాలెడ్జా ఐక్యూనా? జగన్మోహన్ రెడ్డికి ఏం జనరల్ నాలెడ్జ్ ఉందో చెప్పు నాకు. జనరల్ నాలెడ్జ్కి ఏముందయ్యా? జగన్మోహన్ రెడ్డికి ఏముందయ్యా అసలు? దాని గురించి మాట్లాడరల్లా
ఏంది
ఆర్థిక వ్యవస్థ గురించి, అంబేద్కర్ విధానం గురించి.
ఆయన ఎకనామిక్స్, ఎంఏ ఎకనామిక్స్ అన్నారు కాబట్టి ఆయన చెప్పేస్తారు బాగా.
బాబు.
లోకేష్ చెప్పలేరనా?
అంటే ఎందుకు అనుకుంటున్నారు మీరు?
ఆ.
అట్టు అనుకుంటున్నారు మీరంటే లోకేష్కి ఆ నాలెడ్జ్ ఉందనే.
నేను గిఫ్ట్ పెట్టాను ఇది దీంట్లో నారా లోకేష్ గారికి నెంబర్ 1.
ఇంత బోకుగాలన్నా బే.
కాదు, నారా లోకేష్ గారు 3 శాఖలకు మంత్రిగా చేశాడు ఆయన. ఇంచుమించు దాదాపు 600 అవార్డులు వచ్చినాయి కేంద్రం నుంచి.
కేంద్రం నుంచి 600 అవార్డులు.
అవార్డులు వచ్చినాయి. దాదాపు 25,000 కిలోమీటర్లు సీసీ రోడ్లు వేసిన వ్యక్తి ఆయన. వేయించాడు మంత్రిగా ఉన్నప్పుడు చేసిన పనులు అవన్నీ కూడా. నాకు ఇప్పుడు తెలిసి గతంలో ఆయన చేసిన 3 శాఖలకి మంత్రులు ఎవరో కూడా నాకు కూడా తెలుసు. IT మంత్రి అంటే గుడ్డుగాడు ఉన్నాడు అమర్నాథ్. ఆ పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి ఎవరో ఉన్నాడు, పెద్దిరెడ్డి అనుకుంటా. పెద్దిరెడ్డేనా? పెద్దిరెడ్డే. ఇప్పుడు ఆ శాఖలన్నీ ఏమైపోయినాయి, ఏం చేస్తున్నారు, ఎలా తగలాడుతున్నారు కూడా ఎవరికి అర్థం కాదు. పోనీ మీరు చేసింది ఏంటంటే అది కూడా ఉండదు. సరే వెళ్ళు, నువ్వు వెళ్ళి కూర్చో, లోకేష్ గారి ముందు కూర్చో, వివరించి చెప్తాడు. గతంలో మీరు చేశారు కదయ్యా, మీరు మంత్రిగా పనిచేశారు కదా, మీ మీ శాఖలకు సంబంధించి మీరు ఏ పని చేశారో చెప్పండి అంటే గంట కాదు 2 గంటలు కూర్చోబెట్టి కూలంకుషంగా వివరిస్తాడు ఆయన. మరి ముఖ్యమంత్రి గారు చెప్పగలుగుతాడా? చెప్పలేడు. పోసాని వద్దు, ఈ చిల్లర మాటలు వద్దు, అనవసరమైన మాటలు మాట్లాడు మాకు, అది నీకే మంచిది. ఎన్నికల టైం దగ్గరకు వచ్చింది, నువ్వు ఇలాంటి అతి పేలాపన పేరుతా కనుక ఒళ్ళు పేలిపోద్ది నీకు, బాగా గుర్తుపెట్టుకో.
ఇట్లుంటుంది సినిమా నీకు రాబోయే రోజుల్లో.
అది బాగా గుర్తుపెట్టుకోవాలి, అర్థమైందా?